ఓట్ల లెక్కింపు సజావుగా సాగేందుకు భద్రతా చర్యలన్నీ చేపట్టామని విజయనగరం జిల్లా ఎస్పీ దీపికా పాటిల్ తెలిపారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని, లెక్కింపు సిబ్బంది, ఏజెంట్లు, ప్రజాప్రతినిధులు, మీడియా ప్రతినిధులను తప్ప ఎవ్వరినీ లోనికి అనుమతించబోమని స్పష్టం చేశారు. జిల్లాలోని సమస్యాత్మకమైన వంద గ్రామాల్లో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశామని వెల్లడించారు.
జేఎన్టీయూ రెండు కౌంటింగ్ సెంటర్స్ దగ్గర కూడా మూడు లేయర్స్ లో మనం సెక్యూరిటీ ఏర్పాటు చేశాము. కౌంటింగ్ సెంటర్స్ రెండింటి చుట్టూ కూడా ఒక టూ కిలోమీటర్స్ రేడియస్ లో స్టెరైల్ చేస్తాము. Except candidates, counting staff, agents, ఇంకా ఆథరైజ్డ్ మీడియా పర్సనల్, వీళ్ళు వదిలేసి ఎవ్వరికి కూడా దీంట్లోకి వెళ్తానికి అనుమతి ఉండదు. ఏదైనా గొడవలు పడే అవకాశం ఉందో ఈ హండ్రెడ్ విలేజెస్ లో కూడా పికెట్స్ పెడతాం జరిగింది. ఇవి కాకుండా రూట్ మొబైల్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ విలేజెస్ ని కంటిన్యూస్ గా కవర్ చేస్తూ ఏమైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకుంటాయి. సో ఇట్లా మొత్తం అంతా యంత్రాంగం రెడీగా ఉన్నాము ఒక పీస్ఫుల్ కౌంటింగ్ చేపిస్తానికి. దీంట్లో ఎవరైనా డిస్టర్బెన్సెస్ చేసినా, ఏదైనా రూల్స్ ఉల్లంఘించినా కూడా వాళ్ళ మీద ఐపీసీ కింద కేసెస్ కట్టి, నాన్ బెయిలబుల్ కేసెస్ కట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తాం జరుగుతుంది.